మన దగ్గర డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఏమిటో చాలా మందికి క్లారిటీ లేదు. చాలామంది కంపెనీలో జాయిన్ అవ్వగానే వాళ్ళు వెంటనే ప్లాన్ చెప్తారు. ఇది వేసుకో, అది కొనుగోలు చేయి, ఇంతమందిని జాయిన్ చేయి, అంత డబ్బు వస్తుంది. Plan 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 plan. అసలు డైరెక్ట్ సెల్లింగ్ వ్యాపారం అంటే ప్లాన్ చెప్పడం కాదు. ఇది ఒక చిన్న వ్యవహారం కాదు. ఇది ఒక ప్రోడక్ట్ మీద ఆధారపడే నిజమైన బిజినెస్. బయట పెద్ద పెద్ద కంపెనీలు తమ ప్రోడక్ట్ అమ్ముకోవడానికి టీవీ, యూట్యూబ్, ఫేస్బుక్, సెలబ్రిటీని వాడతారు. కానీ మనం డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలు కొత్త మార్గం తీసుకుంటాయి. ప్రతి ఒక్క సభ్యుడు డిస్ట్రిబ్యూటర్ తానే ఒక బ్రాండ్ అంబాసిడర్ అవ్వాలి. తానే తన ఫ్రెండ్స్కి, బంధువులకి, పరిచయం ఉన్న వారికి ఒక జెన్యున్ ప్రోడక్ట్ని రికమెండ్ చేయాలి. దీంతో వాళ్ళు ఉపయోగించాక బాగుంటే మళ్ళీ కొనుగోలు చేస్తారు. ఇక్కడే నిజమైన నమ్మకం వస్తుంది. కానీ ఇప్పుడు ఏమైందంటే మనలో చాలామంది ప్రోడక్ట్ గురించి చెప్పడం మానేసి ప్లాన్ గురించే ఎక్కువ చెప్పడం మొదలుపెట్టారు. ఇంత లైన్ పెట్టు, అంతమందిని జాయిన్ చేస్తే ఇంత వస్తుంది, ప్లాన్లో పీవీ గురించి చెప్తారు, పీవీ గురించి చెప్తారు, కన్ఫ్యూజన్లో పడేస్తారు. ఇదే నమ్మకం కోల్పోవడానికి అసలు కారణం. వాళ్ళు ఎందుకు వినాలి మన మాట? వాళ్ళకు లాభం ఏంటి దానివల్ల? దాని మీద మనం ఎప్పుడు దృష్టి పెట్టలేదు. వాళ్ళ జీవితంలో ఆరోగ్యం బాగా ఉండేలా ఒక మంచి ప్రోడక్ట్ ఇవ్వడం ద్వారా మనం వాళ్ళకి ఉపయోగపడాలి. అప్పుడే వాళ్ళ నమ్మకం వస్తుంది. నమ్మకం వస్తే వాళ్ళే అడుగుతారు, ఇది ఏం బిజినెస్, ఎలా చేయాలి, ఎలా జాయిన్ అవ్వాలి అని.
మన తప్పును గుర్తించాలి. ఈ వ్యవహారంలో ప్లాన్ కన్నా ముందు మాట్లాడాల్సింది మన ప్రోడక్ట్ గురించి. ఎందుకంటే ఇది డైరెక్ట్ సెల్లింగ్ అంటే ప్రోడక్ట్ని సెల్లింగ్ చేయడం, not just plan telling. ఇప్పటి నుండి మనం ఏం చేయాలి? మన దగ్గర ఉన్న ప్రోడక్ట్ గురించి తెలుసుకోవాలి. అది ఎలా ఉపయోగపడుతుంది, ఎవరికి ఉపయోగపడుతుంది అనే విషయాలపైన క్లారిటీ తీసుకోవాలి. ప్లాన్ గురించి, డబ్బు గురించి మాట్లాడే ముందు ప్రోడక్ట్ వాడి ప్రోడక్ట్ వల్ల లాభం గురించి చెప్పాలి. అప్పుడు మన మీద నమ్మకం వస్తుంది, వాళ్ళే మనతో నడవాలి అని కోరుకుంటారు.
మీరు కూడా నాలాంటి వ్యాపారం చేయాలనుకుంటున్నారా? డైరెక్ట్ సెల్లింగ్ని గౌరవంగా, అవగాహనతో చేయాలనుకుంటున్నారా? అయితే నన్ను ఫాలో చేయండి. టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి.